హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ మీకు బరబాటి బంగాళదుంప కర్రీని చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ స్టైల్లో చేసి చూడండి. ముందుగా స్టవ్ మీద కుక్కర్ని పెట్టుకొని అందులో 4 to 5 tablespoons oil వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను పెద్ద సైజు 2 ఉల్లిపాయల్ని బాగా చిన్నగా చాప్ చేసుకొని వేసుకుంటున్నానండి. మీరు కూడా అలానే వేసుకోండి. ఇక్కడ నేను అరకిలో బీరకాయలు, 150 గ్రామ్స్ ఆఫ్ బంగాళదుంప తీసుకున్నాను. ఆనియన్స్ని బాగా ఫ్రై అయ్యాక ఇందులో 4-5 రెమ్మలు కరివేపాకు వేసుకోండి. వీటిని బాగా ఫ్రై చేసుకోండి. సాధారణంగా బరబాటి అనేది చాలామంది ఇష్టపడరండి. ఒక్కసారి ఈ స్టైల్లో చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక ఇందులో రుచికి తగ్గ ఉప్పు, 1.5 టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ ధనియాల పొడి, చిటికెడు పసుపు. అలాగే ఇందులోకి గరం మసాలాకి బదులు నేను చోలే మసాలా యూజ్ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ చోలే మసాలా పౌడర్ని యూజ్ చేసి కర్రీ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీటినన్నిటినీ బాగా కలిపి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఆయిల్ పైకి రిలీజ్ అయితే పచ్చివాసన పోయినట్టేనండి. ఇప్పుడు ఇందులో 4 పచ్చిమిర్చిని పొడవుగా చీరుకొని వేసుకోండి. వీటినన్నిటినీ అడుగు మాడకుండా బాగా వేగేటట్టు ఫ్రై చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయ్యాక ఆయిల్ పైకి రిలీజ్ అవుతుందండి. ఆయిల్ పైకి రిలీజ్ అయ్యాక ఇందులోని 2 పెద్ద టమాటాలని ఇలా ప్యూరీ చేసుకొని వేసుకోండి. అలాగే అదే మిక్సీ జార్లో ఒక టీ గ్లాస్ వాటర్ తీసుకొని ఇందులో వేసుకొని బాగా కలిపి మూత పెట్టి బాగా మగ్గించండి. ఏ కర్రీ అయినా దాని టేస్ట్ అంతా మసాలా వేగడంలోనే ఉంటుందండి. మసాలా ఎంత బాగా వేగితే కర్రీ అంత టేస్టీగా ఉంటుందండి. దీన్ని బాగా కలిపి మూత పెట్టి కాసేపు మగ్గించండి. టమాటో అనేది పచ్చివాసన పోయేంత వరకు మగ్గిన తర్వాత ఇందులో అరకిలో బరబాటీల్ని ఇలా 1 ఇంచ్ ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇందులో ఇప్పుడు చిన్న సైజుగా కట్ చేసుకున్న ఆలు ముక్కల్ని వేసుకోండి. ఆ మసాలా అంతా ఈ బరబాటి ముక్కలకి ఆలు ముక్కలకి బాగా పట్టే విధంగా కలిపి మూత పెట్టి కాసేపు మగ్గించండి. ఇవి ఒక 2 to 3 minutes మగ్గిన తర్వాత మూత తీసి వీటిని బాగా కలిపి ఇందులో ఉడకడానికి సరిపడే వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పెద్ద గ్లాస్ వాటర్ని తీసుకుంటున్నానండి. ఉడకటానికి పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీకు కర్రీ అనేది వాటరీగా కావాలంటే మీరు ఇంకొంచెం ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. వాటర్ యాడ్ చేశాక వీటిని బాగా కలిపి ఇందులో అరచెక్క నిమ్మరసం పిండుకోండి. ఈ నిమ్మరసం వేసుకోవడం వలన ఉప్పు కారాలు ఏమైనా ఎక్కువైతే ఇది బ్యాలెన్స్ చేస్తుంది. నిమ్మరసం వేసుకొని కొంచెం బాగా కలిపిన తర్వాత ఇందులో గుప్పెడు కొత్తిమీరను జల్లుకొని బాగా కలిపి మూత పెట్టి 3 to 4 whistles వచ్చేంత వరకు వదిలేయండి. 3 to 4 whistles వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెజర్ అంతా పోయాక కుక్కర్ని ఓపెన్ చేసి వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే టేస్టీ టేస్టీ బరబాటి ఆలు కర్రీ రెడీ. ఒక్కసారి ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. బరబాటి ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంతో తింటారు. మీరు కూడా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా కుదిరిందో నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.